స్వాగతం చెన్నూరు ఎమ్మెల్యే వివేక వెంకటస్వామి సరోజన దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని కాంగ్రెస్ శ్రేణులు వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకునే చెన్నూరు పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పళ్లు పంపిణీ చేసిన కాంగ్రెస్ నాయకులు చెన్నూరు ఎమ్మెల్యే వివేక వెంకట స్వామి సరోజనా దంపతులు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించిన నాయకులు వివేక వెంకటస్వామి స్వామి సరోజన దంపతులు అనేక సేవా కార్యక్రమాలను నిర్వహించి పేద ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటున్నారని వారి సేవలను కొనియాడిన నాయకులు కార్యక్రమంలో చెన్నూరు పట్టణ రూరల్ కోటపల్లి భీమారం మండల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు స్వాగతం సింగరేణి యాజమాన్యానికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి హెచ్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు రియాజ్ అహ్మద్ హెచ్చరిక సింగరేణిలో సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ కు చైర్మన్ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రతి ఏరాలో ಹಾ ಓಕೆ ಡನ್ ಓಕೆ

ఈరోజు చెన్నూరు శాసనసభ్యులు వీఎస్ వెంకట స్వామి గారి వివాహ వేదిక వివాహ బం సందర్భంగా ఈరోజు చెన్నూరులో కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అందరం కలిసి రోగులకు గవర్నమెంట్ హాస్పిటల్లో పనులు పంపిణీ చేయడం జరిగింది వారికి దేవుడు ఐర్యా ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఇంకా మా చెన్నూరును ఎంతో అభివృద్ధి చేయాలని కోరుకుంటూ జై కాంగ్రెస్ ఈరోజు గౌరవనీయులు చెన్నూరు శాసనసభ్యులు డాక్టర్ జి వివేక్ వెంకటస్వామి గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మరి రోగులందరికీ కూడా పళ్ళ పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మండల చెన్నూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అత్యధికంగా పాల్గొనడం జరిగింది వివేక్ వెంకటస్వామి గారు సరోజిని అమ్మగారు వారిద్దరు కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం